Hello detectives, అది ఫిబ్రవరి పదకొండు రెండు వేల రెండు రాజస్థాన్లోని జైపూర్. జైపూర్ రైల్వే స్టేషన్ పక్కన చాలా టాక్సీలు ఉన్నాయి. ఆ టాక్సీల్లో ఒక టాక్సీ దగ్గరకు వెళ్ళి ఒక వ్యక్తి, బాబు నేను ఉత్తరప్రదేశ్లో ఉన్న అలీగఢ్కు వెళ్ళాలి, నువ్వు నన్ను అలీగఢ్లో డ్రాప్ చేసి నా కోసం రెండు గంటలు వెయిట్ చేసి తిరిగి నన్ను ఇదే ప్రాంతానికి తీసుకుని వస్తావని చెప్తాడు ఒక వ్యక్తి. ఆ టాక్సీ డ్రైవర్ అయిన నరేష్ ఏం చేస్తాడంటే అతని ముఖంలో చాలా సంతోషంతో ఆ యొక్క సవారీని ఒప్పుకుంటాడు. ఎందుకంటే ఆ యొక్క సవారీ అనేది అతనికి చాలా రోజుల తర్వాత వస్తుంది. అది మాత్రమే కాకుండా ఆ యొక్క జైపూర్ నుంచి అలీగఢ్కు ఇంచుమించు నాలుగు వందల కిలోమీటర్ ఉంటుంది. అంటే పోవటానికి నాలుగు వందలు, రావటానికి నాలుగు వందలు, టోటల్ గా ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్. సో ఈ ఇటువంటి సవారీ అతనికి రాలేదు కాబట్టి డబ్బులు కూడా చాలా వస్తుంది అనుకుని ఏం చేస్తారంటే ఆ యొక్క సవారీని ఒప్పుకుంటాడు. అది మాత్రమే కాకుండా ఆ యొక్క వ్యక్తి నరేష్ తో చాలా మంచిగా మాట్లాడడం వలన వాళ్ళిద్దరు అలా మాట్లాడుకుంటే ఉత్తరప్రదేశ్ లో ఉన్న అలీగఢ్కు బయలుదేరుతారు. అలా మార్గంలో వెళ్తుండగా ఆ యొక్క వ్యక్తి ఏమంటాడంటే, ఇలా నాతో పాటు నా ముగ్గురు ఫ్రెండ్స్ కూడా వస్తారు, వాళ్ళను కూడా ఎక్కించుకుంటావా అని అంటాడు. సో ఈ నరేష్ ఏమంటాడంటే దాంట్లో ఏముంది ఎక్కించుకుంటానులే అని చెప్తాడు. ఈ విధంగా ఆ వ్యక్తి చెప్పిన ఆ ప్లేస్ లో ఆ టాక్సీ డ్రైవర్ అయిన నరేష్ ఆ టాక్సీని ఆపుతాడు. ఆ తర్వాత ఆ ముగ్గురు కూడా ఆ టాక్సీలో ఎక్కుతారు. సో ఈ విధంగా వాళ్ళు ఉత్తరప్రదేశ్ లో ఉన్న అలీగఢ్ కు బయలుదేరుతారు. అలా స్టార్టింగ్ లో ఆ జర్నీ అనేది చాలా స్మూత్ గా వెళ్తుంది. కానీ నరేష్ కు తెలియదు ఇది అతని చివరి టాక్సీ సవారీ అని. ఆ వ్యక్తి ఇంకా అతని ఫ్రెండ్స్ చాలా మంచిగా మాట్లాడుకుంటూ వెళ్తారు. అలా వెళ్తూ ఉండగా ఇంచుమించు రెండు వందల కిలోమీటర్ వాళ్ళు బయలుదేరిన తర్వాత మధ్యలో ఆ వ్యక్తి ఏమంటాడంటే, నాకు టాయిలెట్ వస్తుంది, దయచేసి ఆపమని చెప్తాడు. అప్పుడు ఆ టాక్సీ డ్రైవర్ ఆలోచించకుండా సరేలే టాయిలెట్ వస్తుంది అంటున్నాడు కదా, సరే ఆపుదాం అనేసి ఆ టాక్సీని ఆపుతాడు. కానీ ఎటువంటి ప్లేస్ లో ఆ టాక్సీని ఆపుతాడంటే చుట్టుపక్కల మనుషులు ఒకరు కూడా కనిపించరు. అది మాత్రమే కాకుండా అది చాలా చీకటిగా ఉంటుంది. అలాంటి ఒక ప్లేస్ ని చూసి ఆ డ్రైవర్ ఆ టాక్సీని ఆపుతాడు. వెంటనే ఆ వ్యక్తి దిగి టాయిలెట్ కు వెళ్లి తిరిగి వస్తాడు. తిరిగి వచ్చి బ్యాక్ సీట్ లో కూర్చుని తన బ్యాగ్ లో ఉన్న ఒక తాడును తీసి వెంటనే ఆ టాక్సీని నడుపుతున్న నరేష్ యొక్క గొంతుకు వేసి లాగుతాడు. ఇంకా ఆ వ్యక్తి యొక్క ముగ్గురు ఫ్రెండ్స్ ఏం చేస్తారంటే ఆ టాక్సీ డ్రైవర్ యొక్క చేతులను కాళ్ళను పట్టుకుంటారు. చివరికి ఆ డ్రైవర్ గిలగిలా కొట్టుకుని అతని ప్రాణాన్ని విడిచిపెడతాడు. సో వీళ్ళు నలుగురు ఏం చేస్తారంటే ఆ యొక్క చనిపోయిన డ్రైవర్ యొక్క డెడ్ బాడీని తీసి డిక్కీలో వేసుకుని వాళ్ళు ఆ యొక్క టాక్సీని తీసుకుని బయలుదేరుతారు. అలా బయలుదేరిన వారు ఏం చేస్తారంటే కాస్గంజ్ లో ఉన్న అజార్ అనే కెనాల్ లో ఆ టాక్సీ డ్రైవర్ యొక్క డెడ్ బాడీని ఆ కెనాల్ లో పడేస్తారు. పడేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ టాక్సీని తీసుకుని వెళ్లి ఒక మంచి రేటుకి దాన్ని అమ్మేస్తారు. అమ్మేసి ఆ డబ్బులను నలుగురు పంచుకుంటారు. ఆ యొక్క కెనాల్ లో ఆ డెడ్ బాడీని పడేశారు కదా, పోలీసులకి ఇది దొరికితే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుందని మీకు సందేహం రావచ్చు. కానీ అక్కడే ట్విస్ట్ ఉందన్నమాట. అజారా కెనాల్ లో ఎప్పుడైతే డెడ్ బాడీని పడేస్తారో ఒక పది నిమిషాలనే ఆ యొక్క డెడ్ బాడీ అక్కడ ఉన్న క్రొకడైల్స్ కు ఆహారంగా మారిపోతుంది. ఇక్కడ చాలా క్రొకడైల్స్ ఉండడం వలన వీళ్ళు ఎప్పుడు ఆ డెడ్ బాడీని అక్కడ పడేస్తారో అది కొన్ని నిమిషాల్లోనే వాటికి ఆహారంగా మారిపోతుంది. ఈ విధంగా ఒకటి కాదు, రెండు కాదు, వందకు పైగా టాక్సీ డ్రైవర్స్ ఇంకా లారీ డ్రైవర్స్ ను చంపి ఆ నలుగురు వ్యక్తులు కెనాల్లో పడేస్తారు. వీటన్నిటికీ మూల కారణం ఎవరో ఎవరంటే స్టార్టింగ్ లో కారెక్కిన ఆ వ్యక్తి ఎవరో కాదు, కానీ అతని పేరు దేవేందర్ శర్మ. అతను ఒక సాధారణ వ్యక్తి కాదు, అతను మంచిగా చదువుకున్న ఒక డాక్టర్. ఎప్పుడైతే ఈ విషయం బయట వచ్చిందో అతనికి ప్రజలంతా doctor death అని పేరునిచ్చారు. అసలు ఈ డాక్టర్ ఎవరు? మనుషుల యొక్క ప్రాణాలను కాపాడే డాక్టరే ఎందుకు ఇటువంటి పనులు చేశాడు? చివరకు ఏ విధంగా పోలీసులు అతను పట్టుకున్నారు అనేది ఈ రోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలో వెళ్ళక ముందు ఇప్పటి వరకు మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Dinesh, welcome to detective D J. ఈ దేవేందర్ శర్మ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో బీహార్లోని ఒక మంచి కాలేజ్లో bachelor of Ayurveda medicine and surgery అనే కోర్సును తీసుకుని గ్రాడ్యుయేషన్ ను కంప్లీట్ చేస్తాడు. ఎప్పుడైతే తన గ్రాడ్యుయేషన్ ముగించుకున్నాడో వెంటనే నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో అతను జైపూర్ లో ఒక క్లినిక్ ను ఓపెన్ చేస్తాడు. దానికి జనతా హాస్పిటల్ అండ్ డయాగ్నోస్టిక్ అనే పేరు పెట్టాడు. స్టార్టింగ్ లో నుంచి ఆ క్లినిక్ చాలా మంది పేషెంట్లు వచ్చేవారు. అతనికి చాలా మంది పరిచయాలు కూడా అవ్వటం మొదలు పెట్టారు. ఈ విధంగా అతను పదకొండు సంవత్సరాలు ఆ క్లినిక్ ను నడుపుతూ వచ్చాడు. కానీ అతనికి బిజినెస్ చేయాలనే ఆలోచన వస్తుంది. భారత్ ఫ్యూయల్ అనే గ్యాస్ ఏజెన్సీ కంపెనీ వాళ్ళు ఈ డాక్టర్ కు డీలర్షిప్ ఇస్తామని చెప్పి అతన్ని పదకొండు లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్తారు. సో ఈ డాక్టర్ ఏం చేస్తారంటే వెనక ముందు ఆలోచించకుండా అతని దగ్గర ఉన్న డబ్బులంతా తీసుకుని వచ్చి పదకొండు లక్షలు ఆ యొక్క స్కీమ్ లో ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు. ఈ ఇన్వెస్ట్మెంట్ వల్ల అతని జీవితము తల క్రిందులుగా మారబోతుందని అప్పుడు అతనికి తెలియదు. సో అలా ఏం జరుగుతుందంటే ఎప్పుడైతే ఇతను పదకొండు లక్షలు ఆ యొక్క స్కీమ్ లో ఇన్వెస్ట్మెంట్ చేస్తాడో ఆ రోజు రాత్రి ఆ వ్యక్తులు ఏం చేస్తారంటే ఇన్వెస్ట్మెంట్ చేసిన డబ్బులంతా తీసుకుని పారిపోతారు. ఈ విషయము చివరికి డాక్టర్ దేవేంద్ర శర్మకు తెలిసి వచ్చినప్పుడు అతను చాలా బాధపడతాడు. అప్పుడు అతని మనసులో ఒక భయంకరమైన ఆలోచన వస్తుంది. అదేమిటంటే ఏ విధంగా ఇతను మోసపోయాడో అదే విధంగా ఇతను మోసం చేయాలనుకున్నాడు. అందుకోసమే అతను ఏం చేస్తాడంటే ఒక నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో అలీగఢ్కు వెళ్ళి చర్రా అనే ఒక ప్రాంతంలో ఫేక్ గ్యాస్ ఏజెన్సీ కంపెనీని ఓపెన్ చేస్తాడు. ఆ యొక్క కంపెనీకి గ్యాస్ సిలిండర్స్ ఏ విధంగా తీసుకుని వస్తాడంటే లక్నో నుంచి అలీగఢ్కు బ్లాక్ లో ఆ సిలిండర్ తీసుకుని వచ్చి అమ్మేవాడు. పోలీస్ చెకింగ్ అనేది చాలా ఉండటం వలన లక్నో నుంచి అలీగఢ్కు తీసుకురావటం అనేది చాలా కష్టంగా ఉండేది. ఎందుకు అతని యొక్క ఫేక్ గ్యాస్ ఏజెన్సీ కంపెనీని నడిపించడానికి చాలా కష్టంగా ఉండేది. ఆ యొక్క ప్రాబ్లానికి సొల్యూషన్ చివరికి దొరుకుతుంది. అదేమిటంటే అతనికి ముగ్గురు వ్యక్తులతో పరిచయం అవుతుంది. ఆ ముగ్గురు వ్యక్తులు ఎటువంటి వారంటే వాళ్ళకు ఏదైనా ఒక ప్లేస్ లో కార్, బైక్, ట్రక్ ఏదైనా కనిపిస్తే అది రెండు మూడు రోజుల వరకు ఒకే ప్లేస్ లో ఉంటే దానిని వీళ్ళు ఏం చేసేవారంటే దొంగతనం చేసి దాన్ని అమ్మేవారు. ఈ విధంగా ఈ డాక్టర్ కు ఆ ముగ్గురు వ్యక్తులు పరిచయం అవటం వలన అతను చేసే ఆ ఇల్లీగల్ బిజినెస్ కు చాలా సపోర్టివ్ గా మారింది. సో ఈ విధంగానే ఆ యొక్క నలుగురు కలిసి ఆ ఫేక్ గ్యాస్ ఏజెన్సీ కంపెనీ నడిపిస్తూ వాళ్ళ అరాచకాన్ని మొదలు పెట్టారు. అలా వాళ్ళు ఏం చేసేవారంటే ఎక్కడైతే గ్యాస్ సిలిండర్ తీసుకుని ట్రక్స్ వస్తుందో ఆ యొక్క ట్రక్స్లను మధ్యలో ఆపి ఆ ట్రక్స్ లో ఉన్న సిలిండర్స్ అన్ని దొంగతనం చేసుకుని వచ్చేవారు. ఇంకా ఒక స్టెప్ పైకి ఎక్కి వాళ్ళు ఏం చేశారంటే ఆ ట్రక్కులను ఆపి డ్రైవర్ ను భయంకరంగా కొట్టి ఆ యొక్క డ్రైవర్ ని కొన్నిసార్లు చంపి నేను ముందుగా చెప్పినట్టు కాస్గంజ్ లో ఉన్న అసారే కెనాల్ లో పడేసేవారు. ఆ డెడ్ బాడీస్ ని ఆ క్రొకడైల్ తినేస్తుంది. ఈ విధంగా ఆ ట్రక్ డ్రైవర్స్ యొక్క శవాలు కనిపించకపోవడం వలన పోలీసులకు వీలే ఈ హత్య చేశారని ఎప్పటికీ పోలీసులకు తెలియకుండా పోయింది. ఈ విధంగా రెండు సంవత్సరాలు ఆ యొక్క ఫేక్ గ్యాస్ ఏజెన్సీని నడిపిస్తూనే ఉన్నారు. కానీ దొంగలు ఏదో ఒక రోజు దొరికిపోవాలి కాబట్టి అదే విధంగా ఈ ఫేక్ గ్యాస్ ఏజెన్సీ కంపెనీ నడిపిస్తున్నందుకు దేవేందర్ శర్మను పోలీసులు అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి కొన్ని నెలల తర్వాత అతన్ని రిలీజ్ చేస్తారు. కానీ అతను చేసిన హత్యల గురించి ఎవరికి తెలియకపోవడం వలన అతను ఓపెన్ గా తిరుగుతుండేవాడు. సో ఈ విధంగా అతను నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి వెళ్ళి టూ థౌసండ్ ఫోర్ వరకు ఆ విధంగా చాలా మందిని కిడ్నాప్ చేయడం, చంపడము, వాహనాలను తీసుకుని వెళ్లి అమ్మడము ఇలాంటివి చేస్తూ ఉండేవాడు. ఎప్పుడైతే అతను పోలీస్ స్టేషన్ నుంచి వస్తాడో తిరిగి అతను క్లినిక్ ను ఓపెన్ చేస్తాడు. కానీ అతను ఈసారి మనసు మార్చుకొని మంచి దారిలో సంపాదించుదామని ఆ క్లినిక్ ఓపెన్ చేయలేదు. దాని వెనుకల కూడా ఒక సీక్రెట్ ఉంది. అదేమిటంటే అతను హత్యలతో పాటు ఇంకో ఇంకొక ఇల్లీగల్ బిజినెస్ కూడా చేశాడు. అదేమిటంటే kidney transplantation. అంటే ఇంచుమించు వన్ ఫిఫ్టీ కిడ్నీస్ పైగా అమిత్ కుమార్ అనే డాక్టర్కి ఇచ్చేవాడు. అతను ఏం చేస్తాడు అంటే ఆ కిడ్నీలను తీసుకుని ఐదు లక్షల నుంచి ఏడు లక్షల వరకు ఒక కిడ్నీలను ఇచ్చుకునేవాడు. ఇన్ని కిడ్నీస్ అతనికి ఎక్కడ దొరికిందంటే అది ఎక్కడిదో కాదు, కానీ అతను టార్గెట్ చేసిన టాక్సీ డ్రైవర్స్, ట్రక్ డ్రైవర్స్ వాళ్ళ యొక్క కిడ్నీ. ఈ విధంగా డాక్టర్ దేవేందర్ శర్మ కిడ్నీలను అమ్మి లక్షలను సంపాదించి అతని స్నేహితులతో పంచుకుంటూ లైఫ్ ను గడిపాడు. అలా సంవత్సరాలు గడిచింది. అతను ముఖ్యంగా ఢిల్లీ, గుర్గాం, ఫరీదాబాద్ ఇంకా గజియాబాద్ మెయిన్ సిటీస్ లో ఉన్న టాక్సీ డ్రైవర్లను టార్గెట్ చేసి వాళ్ళను చంపి వాళ్ళ కిడ్నీలను అమ్మి లక్షలు సంపాదించారు. అలా ఒక రోజు ఏమైందంటే రెండు వేల నాలుగులో జైపూర్ లో ఇంకో టాక్సీ డ్రైవర్ ను టార్గెట్ చేశారు. ఆ టాక్సీలో ఆ డ్రైవర్ తో పాటు అతని అన్న కూడా ఆ పక్కన సీట్ లోనే కూర్చున్నాడు. సేమ్ అదే విధంగా దేవేందర్ శర్మ ఆ టాక్సీ డ్రైవర్ దగ్గరకు వెళ్ళి నేను స్టార్టింగ్ లో చెప్పినట్టు ఇలా అలీగఢ్కి వెళ్ళాలి, నన్ను పికప్ చేసి తిరిగి డ్రాప్ చేయాలని చెప్పాడు. సో అదే విధంగా దారిలో వెళ్ళేటప్పుడు వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ ని కూడా ఎక్కించుకుని ఆ అడవి రాగానే వాళ్ళిద్దరిని చంపేసి ఆ యొక్క టాక్సీని తీసుకుని వెళ్లి అమ్మేశారు. ఇంకా ఆ డెడ్ బాడీని కాస్గంజ్ లో ఉన్న అజారా కెనాల్ లో పడేశారు. సో ఈ విధంగా వాళ్ళు ఆ యొక్క మర్డర్ ను స్మూత్ గా ఫినిష్ చేశారని అనుకున్నారు. కానీ అక్కడే వాళ్ళు దొరికిపోతారని అప్పుడు వాళ్ళకి తెలియదు. అలా ఏం జరిగిందంటే ఎప్పుడైతే ఆ టాక్సీ డ్రైవర్ ఇంకా వాళ్ళ అన్న తిరిగి ఇంటికి రాలేదో వాళ్ళ నాన్న వాళ్ళకు చాలా సార్లు ఫోన్ చేశాడు. వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం వలన అతను వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాడు. అతను ఏమన్నాడంటే వాళ్ళు జైపూర్ నుంచి అలీగఢ్కు వెళ్లే ముందు నా కొడుకు ఏమన్నాడంటే, నాన్న ఇలా ఒక డాక్టర్ ను అలీగఢ్ తీసుకుని సవారికి వెళ్తున్నాను, అతను చాలా మంచి డాక్టర్ అని, అది మాత్రమే కాకుండా ఏదో ఒక ఫోన్ బూత్ కాడ ఆగి ఎవరికో కాల్ చేస్తాను అని చెప్పి వెళ్ళాడని నా కొడుకు చెప్పాడని ఆ వ్యక్తి పోలీసులకు చెప్తాడు. సో ఈ విధంగా వాళ్ళు మిస్సింగ్ కంప్లైంట్ ను తీసుకుని ఆ ఇద్దరి కొరకు వెతకడం మొదలు పెడతారు. అలా వెతికేటప్పుడు ఏం జరుగుతుందంటే ఆ అసారా కెనాల్ లో ఈ డాక్టర్ ఇంకా అతని స్నేహితులు కలిసి పడేసిన ఆ రెండు డెడ్ బాడీ ఏమైతుందంటే ఆ కెనాల్ లో ఫ్లోట్ అయ్యి ఒక వ్యక్తి కనిపిస్తుంది. ఆ వ్యక్తి ఏం చేస్తారంటే చివరికి పోలీసులకు కంప్లైంట్ ఇస్తాడు. పోలీసులు వచ్చి ఆ యొక్క డెడ్ బాడీని చూసేటప్పుడు ఆ యొక్క మిస్సింగ్ కంప్లైంట్ కి ఈ ఫోటోకి మ్యాచ్ అవడం వలన అది ఆ టాక్సీ డ్రైవర్స్ అతని అన్నాన్ని వాళ్ళు కనిపెడతారు. సో ఈ విధంగా ఏం చేస్తారంటే పోలీసులు వెంటనే ఆ డాక్టర్ అని ఆ ఫోన్ లో చెప్పడం వలన దాన్ని క్లూగా తీసుకుని ఇంకా ఆ ఫోన్ బూత్ లో డాక్టర్ మాట్లాడింది చూసిన వాచ్మెన్ దగ్గరకు వెళ్ళి ఈ విధంగా ఎవరైనా వచ్చి ఇక్కడ ఫోన్ మాట్లాడిర్రా, వాళ్ళని చూస్తే నువ్వు గుర్తుపడతావా అని చెప్పి ఒక స్కెచ్ ను గీయించుకుంటారు. ఆ స్కెచ్ ను తీసుకుని వెళ్ళి ఆ జైపూర్ లో ఉన్న అన్ని ప్రాంతంలో వెతుకుతారు. చివరికి ఆ స్కెచ్ ద్వారా వాళ్ళకు డాక్టర్ దేవేందర్ శర్మ మీద డౌట్ వస్తుంది. ఆ తర్వాత పోలీసులు ఆ యొక్క క్లినిక్ ని రైడ్ చేసేటప్పుడు అతను చేస్తున్న చాలా ఇల్లీగల్ యాక్టివిటీస్, బిజినెస్ అన్ని బయటపడుతుంది. ఏ విధంగా కిడ్నీలను అమిత్ కుమార్ అనే డాక్టర్ కి అమ్మాడు, ఎన్ని అమ్మాడు అనేది ఇలాంటి ఒక స్టేట్మెంట్ అనేది దొరుకుతుంది. సో ఈ విధంగా అతన్ని ఖైదు చేస్తారు. ఇంకా అతన్ని ఖైదు చేయడంతో పాటు అతని ముగ్గురు స్నేహితులను కూడా ఖైదు చేసి పోలీస్ స్టేషన్ లోకి తీసుకుని వెళ్తారు. ఈ విధంగా డాక్టర్ దేవేందర్ శర్మ పోలీసులకు దొరుకుతాడు అనమాట. సో ఎప్పుడైతే ఈ విషయాలు అనేది బయటకు వస్తుందో ఆ తర్వాత ఏం జరుగుతుందంటే ఢిల్లీ, గురుగాం, ఫరీదాబాద్ ఇంకా గజియాబాద్ అన్ని ప్రాంతం నుంచి చాలా మంది కంప్లైంట్ ఇవ్వడం మొదలు పెడతారు. వాళ్ళు ఏమని కంప్లైంట్ ఇస్తారంటే టాక్సీ డ్రైవర్ అంటే ఈ యొక్క ప్రాంతం నుంచి చాలా మంది టాక్సీ డ్రైవర్స్ మిస్ అయ్యారని కంప్లైంట్ ఇస్తారు. ఇదన్నీ కన్సిడర్ చేసుకుని ఈ ఈ హత్యని ఈ డాక్టర్ దేవేందర్ శర్మనే చేసి ఉంటాడని పోలీసులు అడిగేటప్పుడు అతడు ఇచ్చిన స్టేట్మెంట్ విని ఈ భారతదేశం అంతా షాక్ అయిందని చెప్పాలి. అలా అతను ఏమన్నాడంటే యాభై మందిని చంపిన తర్వాత అతను ఎంతమందిని చంపాడో అనే కౌంట్ అనేది మర్చిపోయానని చెప్పాడు. అతను చేసిన హత్యలు అతనికి గుర్తులేదని చెప్పాడు. కానీ వాళ్ళ డెడ్ బాడీస్ అనేది దొరకకపోవడం వలన ఇంకా సాలిడ్ అయిన ప్రూఫ్ లేకపోవడం వలన అతను సెవెన్ మర్డర్స్ మాత్రమే చేశాడని కోర్టులో తీర్పు వచ్చింది. ఆ విధంగా అతన్ని రెండు వేల నాలుగులో జైల్లో వేశారు. ఎప్పుడైతే ఈ ఒక మాట అతని భార్యకు వినిపించిందో అతన్ని విడిచి వెళ్ళిపోయింది. సో ఆ తర్వాత అతనికి కోర్టు రెండు వేల ఏడులో మరణశిక్ష విధించింది. హైకోర్టులో ఆ కేసును తీసుకుని వెళ్ళడం వలన అతనికి కోర్టు ఏం చేసిందంటే లైఫ్ సెంటెన్స్ ఇచ్చింది. ఈ విధంగా అతను రెండు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై వరకు చాలా మంచి బిహేవియర్తో బిహేవ్ చేయడం, జైల్లో ఉండటం వలన వాళ్ళు ఏం చేస్తారంటే ఇరవై రోజులకు పరోల్ ఇచ్చారు. ఎప్పుడైతే పరోల్ తీసుకుని బయటకు వచ్చాడో అతను ఏం చేస్తాడంటే ఇరవై రోజుల తర్వాత తిరిగి జైలుకు వెళ్ళలేదు. అతను ఏం చేశాడంటే ఆ యొక్క రాజస్థాన్ నుంచి ఢిల్లీకి వచ్చి అక్కడ సెటిల్ అయిపోయాడు. పోలీసులు అతను వెతకడానికి చాలా ప్రయత్నం చేశారు. చివరికి అతను ఢిల్లీలో ఒక విధవరాలను చూసి పెళ్లి చేసుకుని అక్కడ రియల్ ఎస్టేట్ బిజినెస్ ను మొదలు పెట్టాడు. చివరికి రియల్ ఎస్టేట్ బిజినెస్ లో ఏదో గొడవలు రావటం వలన చివరికి పోలీసులకు దొరికాడు. ఇప్పుడు ఈ దేవేందర్ శర్మ రాజస్థాన్ జైల్లో ఉన్నాడు. సో డిటెక్టివ్స్, ఈ యొక్క డాక్టర్ దేవేందర్ శర్మ గురించి మీ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూను కామెంట్ లో చెప్పండి. యాక్చువల్లీ ఒకవేళ అతను ఆ యొక్క పదకొండు లక్షలు ఫేక్ ఏజెన్సీ కంపెనీ ఇన్వెస్ట్మెంట్ చేయకపోయి ఉంటే ఇప్పుడు ఆ దేవేందర్ శర్మ గురించి మనము మాట్లాడుకునే వాళ్ళం కాము. అతను ఎప్పుడైతే మోసపోయాడో ఇప్పుడు అతని మైండ్ అనేది ఒక క్రిమినల్ గా ఆలోచించి వందకు పైగా వ్యక్తులను చంపాడు. సమ్ టైమ్స్ ఎలా ఏం జరుగుతుందంటే ఇలాంటి విషయాలు అనేది భయంకరంగా కొన్ని వ్యక్తుల యొక్క జీవితంలో ప్రభావం చూపుతుంది, ఇంకా వాళ్ళను క్రిమినల్ గా మారుస్తుంది. దేవేందర్ శర్మకు వందకు పైగా టాక్సీ డ్రైవర్స్ ఇంకా ట్రక్ డ్రైవర్స్ ను చంపినందుకు లైఫ్ సెంటెన్స్ ఇవ్వడం మంచిదా కాదా అనేది మీరు కామెంట్లో చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అయిన వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక ఆసమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye.